ఒక కస్టమర్ అండి, మనకి ఎప్పుడూ రెగ్యులర్గా వచ్చే కస్టమర్ అండి. ఒక 3 బ్లౌజెస్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు నచ్చిన విధంగా పెట్టేయండి అక్క, పెళ్ళికి వేసుకోవాలి, గ్రాండ్గా అయితే ఉండాలని చెప్పారు. ఇంకా సర్లే అని మన క్రియేటివిటీ అంతా ఉపయోగించేసి ఇంకా చూడండి ఎంత బాగా కుట్టానో. వాళ్ళ కస్టమర్స్కి అయితే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న దీనికి వచ్చేసరికి శారీలో బ్లౌజ్ కూడా రాలేదు. నేను ఆఫ్ క్లాత్ తీసుకొచ్చి మరీ కుట్టాను. చాలా బాగా నచ్చింది అమ్మాయికి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సెకండ్ శారీ అండి. చూసారు, ఇది వచ్చేసరికి పట్టు శారీ. ఇంకా సిల్వర్ బ్లౌజ్ వచ్చింది. దీనికి హ్యాండ్స్ కూడా ఆల్రెడీ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇంక దాని తగ్గట్టు మరీ ప్లెయిన్గా ఉందండి. ప్యాచ్ వర్క్ అయితే కొంచెం చేశాను. అదేవిధంగా కొన్ని స్టోన్స్ అవి కూడా అంటించాను. చాలా బాగా నచ్చింది. ఇంకా హ్యాంగింగ్స్ కూడా అండి మనకు నచ్చినట్టుగా నేను పెట్టేస్తానండి. ఎందుకు మళ్ళీ బయట కొనుక్కొని వాళ్ళకి ఒక 70 అలా వద్దని నేను మంచిగా ఈ విధంగా పెట్టేస్తాను. ఇంకా థర్డ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా అయితే ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. అంత పెద్ద డిజైన్ అయితే ఏం పెట్టలేదు. హ్యాండ్స్కి ఆల్రెడీ వాళ్ళే వర్క్ ఇచ్చేసేసారు. ఇంకా సింపుల్గా ఇలా ఫ్లవర్స్ పెట్టేసాను. ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ఓకేనండి, నచ్చినట్లయితే ఒక లైక్.